అందరికీ నమస్తే అండి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ నెలాఖరున ఒక 3 రోజుల పాటు 28, 29, 30 తేదీల్లో పూర్తిగా పార్టీ కోసమే టైం కేటాయించనున్నారు. ఫస్ట్ టైం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 14 నెలల తర్వాత జనసేన పార్టీలో కార్యకర్తలను, నాయకులను పట్టించుకోవట్లేదు, గ్రౌండ్ లెవెల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా గలమెత్తిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తనకున్న అనేక కార్యక్రమాలను కాస్త పక్కన పెట్టి పార్టీ విషయంలో సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన టైం వచ్చింది. పార్టీకి ఒక 1 ఇయర్ వ్యూహాన్ని, ఒక ప్రణాళికను అందించాలి అనే టైం వచ్చింది అని పవన్ కళ్యాణ్ గారు ఈ నెల 28, 29, 30 తేదీల్లో మీటింగులు పెట్టారు. అందులో మొదటి రోజు పార్టీ ముఖ్యమైన ప్రతినిధులు, పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అండ్ జిల్లాల వారీగా ఉన్న నాయకులతో ఇంటర్నల్ భేటీ ఉంటుంది. వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం, వ్యూహరచన చేయడం ఇదంతా ఉంటుంది. రెండో రోజు జిల్లాల వారీగా ముఖ్యమైన కార్యకర్తలు గత ఎన్నికలకు ముందు నుంచి కూడా వైసీపీతో పోరాడి ఫైట్ చేసి, గత ఎన్నికల్లో ఫైట్ చేసి ఇప్పుడు యాక్టివ్గా ఉన్న ముఖ్యమైన కార్యకర్తలతో మీటింగ్ ఉంటుంది. ఆ తర్వాత రోజు ఇంకా అదర్ కాస్త గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు, బూత్ లెవెల్ కార్యకర్తలతో దాదాపుగా 15-20 వేల మందితో మీటింగ్ ఉంటుంది. ఇలా 3 రోజుల పాటు పార్టీ మీటింగ్ అనమాట. దీనిలో పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఈ మీటింగ్కి ముందే ఆయన యాక్చువల్లీ ఒక సర్వే చేయించుకున్నారు. యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల వ్యవహార శైలి మీద, పనితీరు మీద, అవినీతి మీద, వీటన్నింటి మీద నెలకోసారి సర్వే రిపోర్ట్ తెప్పించుకుంటున్నారో, పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే తన పార్టీలో ఉన్న 20 మంది ఎమ్మెల్యేల మీద ఎప్పటికప్పుడు సర్వే రిపోర్ట్ తెప్పించుకుంటూ ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల్లో ఎలాగైతే ఒక 42 మంది బాగా కట్టు తప్పి అవినీతి పరులుగా ముద్రపడి క్షేత్రస్థాయిలో బీభత్సమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్నారో, జనసేన పార్టీలో కూడా కొత్తగా గెలిచిన ఒక ముగ్గురు ఎమ్మెల్యేల పరిస్థితి అలాగే ఉంది. అందులో ఉమ్మడి విశాఖపట్నం అనకాపల్లి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి పరిస్థితి, అండ్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి పరిస్థితి, ఉమ్మడి కడప జిల్లాలో మరో ఎమ్మెల్యే గారు, ఇలా వీళ్ళ ముగ్గురు పరిస్థితి చాలా హీనంగా ఉందన్నమాట. అది అంటే ఇతర ఎమ్మెల్యేలు అన్నాక, రాజకీయ నాయకులు అన్నాక ఆరోపణలు సహజమేనండి. ఆరోపణలు ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళు ఎంత రాజకీయంలోకి వచ్చిన తర్వాత, అంటే పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత తెల్ల కాగితం లాంటి వాళ్ళు, ఏది గీసినా గీసినట్టే ఉంటుంది. అలాగని దాన్ని అలుసుగా తీసుకొని మేమేం చేయకుండా ఉత్తుత్తుగా ఆరోపణలు వస్తున్నాయంటే నమ్మడానికి ఉండదు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తాయి, టాస్క్ ఫోర్స్ రిపోర్ట్లు వస్తాయి, పార్టీ పరంగా ఫీడ్బ్యాక్ వస్తుంటుంది, ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ వస్తుంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. సో పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక ఖచ్చితమైన ఫీడ్బ్యాక్ ఉంది. ఈ ముగ్గురు ఎమ్మెల్యేల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే అనేక దఫాలుగా నివేదికలు తెప్పించుకున్నారు. ఆల్రెడీ వాళ్ళకి పార్టీలో కొంతమంది నాయకుల చేత ఇండైరెక్ట్గా చెప్పి చూశారు, కానీ యూజ్ లేదు, మార్పు రావట్లేదు. అందుకని వీళ్ళు ముగ్గురు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు.
యాక్చువల్లీ రాజకీయాల్లో పార్టీ అధినేతలు ఎమ్మెల్యేల మీద ఎటువంటి ఆరోపణలు వచ్చినా సరే ఎమ్మెల్యేలను కాస్త మందలించి వదిలేయగలరు తప్ప అంతకుమించి సస్పెండ్ చేయలేరు, కష్టం. ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయడం అంత ఈజీ కాదు. పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే చేయొచ్చు కాక వాళ్ళ పదవి మాత్రం పీకడం కష్టం. ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచాక 5 ఏళ్ళు వాళ్ళు ఉండాల్సిందే. అయితే దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేస్తారంటే వాళ్ళని కాస్త బలహీనులు చేసి వాళ్ళ పెత్తనాలు కట్ చేసి వాళ్ళ పవర్ కట్ చేసి ఆ నియోజకవర్గాల్లో వేరే వాళ్ళని ఇన్ఛార్జీలుగా నియమిస్తారు. సో అది అక్కడక్కడ జరుగుతుంటుంది. ఈవెన్ ఇప్పుడు అది కూడా ఎవరు చేయలేకపోతున్నారు. అంత సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారే చేయలేకపోతున్నారు. ఒక అటవీ శాఖ అధికారులను కొట్టిన ఎమ్మెల్యేలని ఏం చేయలేకపోతున్నారు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారి విషయంలో అసందర్భంగా అనవసరంగా మాట్లాడిన ఎమ్మెల్యేని ఏం చేయలేకపోతున్నారు. బరి తెగించి ఆ పోర్టు వాళ్ళని బెదిరించిన ఎమ్మెల్యేని కూడా ఏం చేయలేకపోతున్నారు. సో అందుకే చంద్రబాబు గారే అంత సీనియర్ ఏం డీల్ చేయలేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా డీల్ చేస్తారు? కాకపోతే పవన్ కళ్యాణ్ గారు కాస్త అగ్రెసివ్. ఎమ్మెల్యేల విషయంలో అవసరమైతే ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడానికి కూడా ఆయన రెడీగా ఉన్నారనమాట. సో అవసరమైతే సస్పెండ్ చేద్దాం, ఏమవుద్ది, చర్చ అవుద్ది, వేరే వాళ్ళకి అదొక సిగ్నల్, సంకేతం. భవిష్యత్తులో ఎవరైనా పార్టీ తరపున గెలవాలన్నా రావాలన్నా వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, జాగ్రత్తగా ఉంటారు. సో ఇది రాజకీయాలకు ఒక కొత్త సంస్కరణలా ఉంటుంది, ఒక కొత్త అడుగులా ఉంటుంది కదా అనే చర్చ కూడా పార్టీలో జరుగుతుంది. సో అవసరమైతే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేద్దాం, లేదా అక్కడ మరో కొత్త నాయకత్వాన్ని ఇంప్రూవ్ చేద్దాం, కొత్త నాయకత్వాన్ని రంగంలోకి దించుదాం అనే ఆలోచన ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. సో ఆయన ఏం తీసుకున్నా సరే కొంచెం ఆచితూచి కొంచెం జాగ్రత్తగానే తీసుకుంటారు. మేబీ నేను అనుకోవడం ఇంకొక 1 ఇయర్ పాటు వార్నింగ్ ఇస్తారు. ఇచ్చి ఏం జరిగినా 2026 సెకండ్ ఎడిషన్లో 2026 చివరి దశలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే తీసుకుంటారనమాట. మరి ఆ ఎమ్మెల్యేల్లో మార్పు రాకపోతే. Thank you.